తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మార్పు కోసం మనం పిడికిలి బిగించాలి, గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలి, వినుత కోట అభ్యర్థన. శ్రీకాళహస్తి మాడవీధుల్లో ప్రశాంతంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో వ్యాపారాలు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాం, వ్యాపారస్తుల ఆవేదన. అరవై రెండవ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణం నాలుగు మాడవీధుల్లో పట్టణ అధ్యక్షుడు తోట గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించిన నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట క్రేన్ ద్వారా భారీ గజమాలతో, పూల వర్షంతో, మంగళ వాయిద్యాలతో పెద్ద ఎత్తున వినుతకి జన సైనికులు స్వాగతం పలికారు. పట్టణంలో ప్రచారం నిర్వహించి రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆవశ్యకతను వివరించిన వినుత కోట రాష్ట్ర రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్న జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ని ఆదరించాలని, నియోజకవర్గంలో శ్రీమతి వినుత కోటాని ఆశీర్వదించి గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేయాలని ప్రజలను కోరడం జరిగింది. మార్పు కోసం జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో వ్యాపారస్తులు చితికిపోతున్నారని, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక సాకులతో రోడ్లు బ్లాక్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేలా పూర్తిగా సహకరించి ఇబ్బందులు అన్నీ పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు తోట గణేష్, ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, జ్యోతిరామ్, ప్రధాన కార్యదర్శి పేట చిరంజీవి, ప్రమోద్, కవిత, రాజ్యలక్ష్మి, I T coordinator Kavali Shivakumar, మండల అధ్యక్షుడు దండి రాఘవయ్య, పేట చంద్రశేఖర్, చిన్నతోటి నాగరాజు, నాయకులు లక్ష్మి, రాజేష్, సురేష్, గాయత్రి, సారిక, శారద, నితీష్, వినోద్, వాకాటి బాలాజీ, ఉదయ్, త్యాగరాజు, జ్యోతి కుమార్, పెద్ద ఎత్తున నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.